Praise the Lord. పరిశుద్ధుడు, విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధ మార్గమును అనుసరించే మీ అందరికీ కూడా దేవుని పేరిట దేవుని సమాధానం కలుగును కాక. మీకున్నటువంటి అవసరాలు, మీకున్నటువంటి ప్రార్థన విజ్ఞాపనలు వాట్సాప్ చేసినట్లయితే, లేకపోతే కామెంట్ చేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుడు మీకు సమాధానమును అనుగ్రహించాలని మా ప్రార్థనలో మీ గురించి దేవుణ్ణి వేడుకోవటం జరుగుతుంది. కాబట్టి మీకున్న అవసరాలని మాకు తెలియజేయచ్చు. ప్రార్థనా విజ్ఞాపనల చేత దేవుని సన్నిధిలో ప్రార్థించడం జరుగుతుంది. పోతే ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాము. క్రీస్తు దేవుని వాడు, మనము క్రీస్తు వారు, క్రీస్తు ప్రజలం మనం, క్రీస్తు దేవుని మనుషుడు. దేవుడు న్యాయము చేయకపోతే యేసుక్రీస్తు పరిస్థితి ఏమవుతుంది? నేను చనిపోతా తిరిగి లెగుస్తా అని చెప్పినటువంటి యేసు ప్రభు అలాగనే చనిపోయి తిరిగి లెగవకుండా ఉంటే పరిస్థితి ఎలాగుండేది? క్రీస్తు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అదే విశ్వాసము క్రీస్తుని ఏం చేస్తూ ఉన్నదంటే ఆ దేశపు ప్రజల ముందు, అంతకు మునుపు విశ్వాసులయ్యున్నటువంటి వారి ముందు ఒక బలమైనటువంటి సూచనగా, దేవుని సూచనగా నిలువబడతా ఉన్నాడు క్రీస్తు. దేవుడు నమ్మదగినవాడు. కాలాలు, సమయాలు, ఈ ఊసరవెల్లి అంటారు చూడండి, అట్లాగా మారుతూ ఉంటాయేమో కానీ దేవుని యందున్నటువంటి విశ్వాసము మనలని లోకంలో మార్చకుండా, లోకంలో కలిపేయకుండా, మనుషుల యొక్క ఆశలకి మనల్ని గురి చేయకుండా నిలబెడుతుంది. ఈ విశ్వాసం, ఈ నమ్మకం, ఈ నిరీక్షణ, దేవుని యందున్నటువంటి ఈ నిరీక్షణ మనకేం చేస్తుందంటే గొప్ప క్షేమాన్ని, సమాధానాన్ని నిలుపుతుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు అదే విశ్వాసాన్ని దేవుని ఎడల చూపించి ఆయన చెప్పినట్లుగానే ఒక మనుషుడయ్యుండి మిగిలిన మనుషుల మధ్యలో సంచరిస్తా, ఆయన దేవుని కుమారుడే, మిగిలినటువంటి వారందరికీ కూడా మనుష్య రూపంగా కనపడతా ఉండి మనిషిలాగా మాట్లాడుతూ ఉండాల్సినటువంటి మనుష్యుడు ఆ మనుష్యునికి స్థితికి తగ్గట్లు కాకుండా ఏదో తన ఒక గొప్ప సూపర్ న్యాచురల్ పవర్ అని, లేకపోతే ఒక గొప్ప ఆకాశాన్ని భూమికి దించేటువంటి మనిషినని చెప్పుకుంటా తిరుగుతూ ఉంటాడు. శిష్యులకు కూడా ఆయన పునరుద్ధానం తర్వాతనే దృఢమైనటువంటి విశ్వాసం ఏర్పడుతుంది. గట్టి విశ్వాసము ఆయన పునరుద్ధానము తర్వాతనే కలుగుతుంది. అంతకు మునుపు కూడా నమ్ముతారు, కాకపోతే పునరుద్ధానము తర్వాత వారికి వచ్చినంత విశ్వాసము అంతకు మునుపు ఉండదు. క్రీస్తు దేవుని మనుష్యుడై ఉండి అన్ని గొప్ప విషయాలను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఇక నేనున్నా ఇప్పుడు బైబుల్ పట్టుకొని మనిషి రీతిగా మాట్లాడినా అనుకోండి, వింటారా? వినరు. బైబిల్లో ఉన్నది ఒకటైతే ఈయనేంది మనిషిలాగా మాట్లాడతాడు, ఈడు అసలు సేవకుడే కాదు, ఈడు అసలు వాక్యం చెప్పేటువంటి పరిస్థితే ఈయనకి లేదు అని చెప్పి అనుకుంటారు. మనిషి రీతిగా మాట్లాడితే. దేవుని మనిషిని అని చెప్పుకున్నప్పుడు అందుకు తగ్గట్లుగానే మాట్లాడాలి. ఓ దేవుడు అరవేర భయంకరుడు, దేవుడు గొప్పవాడు, దేవుడు ఏదైనా చేయగలడు అని చెప్తేనే కదా దేవుని అందు విశ్వాసం వచ్చేది. యేసు ప్రభు వారి జీవితంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఆయన చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము ఆ దేశ ప్రజల ముందు, దేవుని యొక్క ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల ముందు నెరవేర్పులోకి వచ్చినప్పుడు ఒక్కొక్కరికి కూడా భయం పుడుతుంది. అప్పుడే ఏదో కొన్ని తరాల తర్వాత కూడా కాదు, ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత అనేకులకి, శిష్యుల్లో అనేకులకి కనిపించినప్పుడు వాళ్ళందరూ కూడా విస్మయం చెంది అదే విషయాలని ఆడున్నటువంటి ప్రజలందరికీ చెప్తా ఉంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, మనకి దేవుడు న్యాయం తీరుస్తాడు, న్యాయము మనకు దేవుని యొద్దే దొరుకుతుంది, మరి ఎక్కడా దొరకదు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు. అపోస్తల కార్యము 10వ అధ్యాయము 42వ వచనం. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇయ్యవలెనని మాకు ఆజ్ఞాపించాను. ఈయన ఎటువంటి మనుషుడంటే సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే. యేసు ప్రభువే న్యాయాన్ని తీర్చగలిగిన దేవుడు. మీ జీవితాల్లో మీరు చెప్పండి, న్యాయము దొరుకుతుంది అని అనుకున్న కాడ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకొని అక్కడికి పోతే ఆ డబ్బులు దోసుకొని తిని మనిషిని తెప్పించి మనిషికి ఉన్నటువంటి సహనం నశించేటట్లుగా మాట్లాడి చేసి అణగదొక్కినటువంటి పరిస్థితుల్లో ఆ ఆశ అనేది చచ్చిపోతుంది, ఉంటుంది. నా గురించి చెప్తే చెప్పకూడదు, నేను అనకూడదు. ఎందుకంటే న్యాయము దొరకాల్సిన కాడ ఆయన ఒక పెద్ద ప్రభుత్వ అధికారి, ఒక పెద్ద ప్రభుత్వ అధికారి. ఆయన దగ్గరకు అర్జీ పట్టుకొని పోతే అధికారం ఉండి పంపించాల్సినటువంటి దగ్గరికి కాకుండా ఆ వెనకనే ఇంకొక అధికారి ఉంటే ఆయన దగ్గర ఇవ్వండి, ఆయన న్యాయం తీరుస్తాడని చేతులు దులుపుకుండు. ఇట్లాగా దులిపేసుకున్నాడు. ఏమనాలా? ఇది జరిగింది, ఇది జరిగింది. మీ జీవితాల్లో కూడా ఇటువంటివి అనేకముంటాయి. ఒకటి కాదు, అనేకముంటాయి. వీటన్నిటిలో కూడా మనం ఏం చేయాలంటే, వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు ఏం చేస్తారు, న్యాయాన్ని తప్పించేటోళ్ళు, న్యాయాన్ని జరిగించేటోళ్ళు కాదు. అట్లా అనుకొని పోవటం మన తప్పు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. న్యాయం జరిగిస్తారు అనేటువంటి స్థితిలో ఉన్న వారి దగ్గరికి న్యాయము జరుగుతుంది అని పోవటం మన తప్పు. నేను ఫేస్ చేశా, నేను ఎదుర్కొన్నా, నేను అనుభవించా, నేను చూసా, నేను విన్నా కాబట్టి చెప్తా ఉన్నా. అధికారం చేతిలో ఉంచుకొని అధికారాన్ని ఉపయోగించుకోకుండా, నువ్వు అధికారం అయినప్పుడు అధికారాన్ని చెలాయించి న్యాయం జరిగాలి. అట్లా చేయని పక్షంలో నీకెందుకు కటౌట్లు పెట్టుకొని ఫోటోలు దిగి, ఎందుకు ప్రజల సొమ్ము వ్యర్థంగా ఖర్చు పెట్టి నీకు నీవు ఇట్లాగా మెప్పు పొందుకోవటం అవసరమా? దేవుడు న్యాయం తీరుస్తాడు. న్యాయాధిపతి అని మనం చెప్పుకుంటా ఉన్నాగా, ఈ న్యాయాధిపతి వాడికి న్యాయాన్ని తప్పించినటువంటి వారందరికీ కూడా దేవుడు న్యాయం తీరుస్తాడు.
మనం ఏం చేస్తా ఉన్నామంటే న్యాయంగా నీతిమంతుడైనటువంటి క్రీస్తు యొద్దకు పోయి న్యాయము తీర్చమని అడుగుతా ఉన్నాం. ఈ క్రీస్తు దేవుని యందు నమ్మకం ఉంచి దేవుడు కాపాడతాడు. మీరందరూ దేవుడిని నమ్ముకోండి. ఇశ్రాయేలీయులారా, మోషేను వదిలిపెట్టండి. గతం గత, ఆ గతంలో నుంచే నేను ఇప్పుడు, ఆ గతంలో నుంచే నేను, నా ద్వారా భవిష్యత్తుకు మీరు. ఆమేన్. దేవునికి స్తోత్రం. గతంలో నుంచి నేను, నా ద్వారా భవిష్యత్తు మీరు. కనుక నా యందు మీరు విశ్వాసం ఉంచండి. నేను మాత్రమే మీకు మార్గదర్శిని. నేను మాత్రమే మీకు మార్గదర్శిని తండ్రి అయిన దేవుని యొద్దకు. ఆ తండ్రి అయినటువంటి దేవుని యందు నేను విశ్వాసం ఉంచి మీతో మాట్లాడుతూ ఉన్నా. ఆయన ఎంతటోడంటే, నేను కనపడట్లా, నేను కనపడుతున్నా కదా, రేపటి రోజు నేను చచ్చిపోతా, తిరిగి మరలా లెగుస్తా, అట్లనే పోను, తిరిగి మరలా లెగుస్తా. అప్పుడు మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఎందుకో తెలుసా? మీకు న్యాయాన్ని క్రీస్తు మాత్రమే జరిగిస్తాడు. క్రీస్తు దేవుని మాత్రమే జరిగిస్తాడు. క్రీస్తు దేవుని యందు విశ్వాసం ఉంచి పునరుద్ధానుడై తిరిగి లేచిండు. ఆ పునరుద్ధానుడై ఉన్నటువంటి న్యాయాధిపతి ఎడల మనము విశ్వాసం ఉంచినట్లయితే న్యాయం దొరుకుతుంది మనకి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఇందాక నేను చెప్పా కదా, ఒక గొప్ప కార్యం దేవుడు జరిగించినప్పుడు న్యాయం జరగలేదని చెప్పనని ప్రభుత్వ అధికారి దగ్గరికి పోయినాం కదా. పోతే ఆడేం జరిగిందంటే, ఆ పెద్ద అధికారి ఆ వెనకనే ఉన్నటువంటి ఆ ప్రభుత్వ అధికారి దగ్గరికి పంపిస్తే, సరే ఇక ఆడకు కాకపోతే ఎడకన్నా పంపించిండు కదా, ఈయనన్నా ఏమన్నా చేస్తాడేమో అని ఈ అధికారి దగ్గరికి పోతే, ఈ అధికారి పిలిపించుకొని అర్జీ చూసి, ఫలానా పై దగ్గర నుంచి వచ్చింది ఆ అర్జీ అని చెప్పి నన్ను చూసి, అక్కడ ఉన్నటువంటి ఉంటారు కదా ఎవరంటే అసిస్టెంట్లు, లేకపోతే అక్కడ ఆఫీస్ బాయ్ లాగా ఉంటారు కదా, వాళ్ళని ఏమంటారు, ప్రభుత్వ ఆఫీసుల్లో అధికారుల దగ్గర ఉంటారు, వారిని ఆఫీస్ బాయ్ అంటారో ఏదో అంటారు. ఆ గవర్నమెంట్లో ఉండే పోస్టు అంత గుర్తుకు రావట్లా. ఆ అధికారికి అప్పచెప్పాడు. ఆ అధికారి పక్కనుండి ఒకటే నస, ఏం నస అంటే, వచ్చినోళ్ళు నా తరపున, పాస్టర్ గారి తరపున అని తెలుసు. అర్జీ పట్టుకొని వచ్చినోళ్ళు పాస్టర్ గారి తాలూకా, పాస్టర్ గారి తరపున, పాస్టర్ గారు వీళ్ళు పంపించారు, పాస్టర్ గారి దగ్గర నుంచి వచ్చారు అని తెలుసు. ఆ అధికారి నియమించినటువంటి ఈ మనుషుడు ఉన్నాడు కదా, ఈ మన తరపున ఉన్నటువంటి వీళ్ళకి ఒకటే నస. ఏమని తెలుసా? బిర్యానీ తెప్పియాలా మీకు? ఇదే పాటేక. అందులో అడుగుపెట్టిన దగ్గర నుంచి, ఆఫీసులో అడుగుపెట్టిన దగ్గర నుంచి బయటకు వచ్చేదాకా ఇక్కడ బిర్యానీ బాగుంటే తెప్పియాలా మీకు అని అడుగుతా ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కార్యం ఎట్లుంటుందంటే, మనం పోయేటువంటి పరిస్థితుల్లో, మనం ఉండాల్సినటువంటి ఆ పరిస్థితుల మధ్యలో దేవుని సహాయం కలుగుతుంది. అక్కడున్నటువంటి ఆ అధికారి ఉన్నాడు కదా, అక్కడ సమస్య తీరేంత వరకు ప్రతి సందర్భంలో తోడుగా ఉండి ధైర్యం చెప్తా మధ్య మధ్యలో ఛాయలు తెప్పియటం. ఏది ఈ అర్జీ పట్టుకుని పోయిన వాళ్ళ కోసమే, మనం ఏదో గవర్నమెంట్ అధికారులం కాదు. ఛాయ్ తాగుతాం అని చెప్పని ఛాయ్ తెప్పియటం, కాఫీ కావాలా, ఇక్కడ బిర్యానీ బాగుంటుంది బిర్యానీ తెప్పియాలా అని ఇట్లా అడుగుతాం. వాళ్ళు చెప్తా ఉంటే నాకు దేవునికి స్తోత్రం అని చెప్పుకునేది. ఎందుకంటే దేవుని యందు మనకి న్యాయం దొరుకుతుంది. దేవుడు మనకి తోవ చూపిస్తాడు, ఆయన మనకు అండగా నిలబడతాడు. అక్కడి నుంచి వచ్చేంత వరకు వీరికి ఆ అధికారి అండగా నిలబడ్డాడు, అండగా నిలబడ్డాడు. క్రీస్తు మనకి కృప చూపి న్యాయాన్ని తీరుస్తాడు. ఎందుకంటే క్రీస్తుకు న్యాయము తీర్చిన దేవుడు ఎన్నడూ కూడా న్యాయాన్ని తప్పించని దేవుడు. ఆయన నిలబడేదే నీతి న్యాయాల మీద. ఆ దేవుని యందు ఉన్నటువంటి మనకి న్యాయము దొరకకుండా పోదు. అది మాత్రం నిశ్చయం. అది ఈ రోజున దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉంది. మనుషుల మీదన లేకపోతే వీళ్ళు గొప్పోళ్ళు, వీళ్ళ దగ్గరికి పోతే న్యాయం జరుగుతుందని వాళ్ళ దగ్గరికి పోతే అధికారం ఉండి కూడా కళ్ళు మూసుకొని న్యాయాన్ని తప్పించేటువంటి వారు మనకు కనపడితే ఆశ చచ్చిపోతుంది. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? 7వ అధ్యాయము 17వ వచనం, కీర్తనల గ్రంథం 7:17.
యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవునికే సమస్త ఘనత కలుగును గాక. దేవుడు న్యాయాన్ని మాత్రమే విధిస్తాడు. న్యాయము విధించాల్సిన దగ్గర అన్యాయాన్ని జరగాలి అని చెప్పునని అన్యాయాన్ని జరిగించడు. ఇక్కడ న్యాయం జరిగేది ఉందా? న్యాయమే జరగాల. అంతకు మించి మరొకటి జరుగుతుంది అని అంటే ఆ మనుషుని యొక్క జీవితం అనేది ఆ రోజుకే ముగిసిపోతుంది. అన్యాయం చేయాలని దేవుని సన్నిధిలో నిలబడితే వాళ్ళకి దేవుడు ముగింపిస్తాడు. దేవుడు మనకి తప్పక న్యాయము కనపరిచే దేవుడు. ఆ పరిశుద్ధుడైన దేవునికి అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత మనవి చేసుకొని చూడగా క్రీస్తుకు నీవు విధించినటువంటి న్యాయము తండ్రి ఈ దినమున ఘనపరచునది అయ్యుండి కీర్తించున్నది అయ్యుండి ఉంటూ ఉండగా నీ కృపను బట్టి తండ్రి అనేకులు ఈ దినమున నీ నీతి న్యాయముల యొద్ద నిలిచి నిన్ను వెంబడించుచు ఉండగా పరలోకపు తండ్రి నీ పరలోకపు శక్తి చేత నీవు న్యాయాధిపతిగా నిర్ణయించినటువంటి క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి వారి వ్యక్తిగత జీవితాల్లో ఎదురయ్యేటువంటి ప్రతి అన్యాయాన్ని కూడా తండ్రి మీ శక్తి చేత లయపరచి, ప్రభుత్వాల యొక్క అధికారమును తండ్రి లయపరచి, ప్రభుత్వాల యొక్క బలమును తండ్రి లయపరచి, నీవు న్యాయము విధించువాడవని నీ ప్రజలకు తెలుసు వచ్చేలాగున నీ గొప్ప కార్యములను జరిగించుమని, నీవు మాత్రమే తండ్రి భూమి ఆకాశముల యందు మనుషునికి న్యాయము తీర్చగలిగిన దేవుడవు. మరెవ్వరూ కూడా న్యాయమును తండ్రి తీర్చేవారు కాకపోగా న్యాయాన్ని తప్పించేవారై ఉంటూ ఉండగా ఈ పరిస్థితుల్లో తండ్రి నీ దయగలిగిన నామమును ఆశ్రయించి వేడుకొని ఉండగా న్యాయము తీర్చే మీ పరలోకపు నామమును బట్టి తండ్రి నీ ప్రజలకు ఆశ్రయమయ్యుండి వారికి న్యాయమును స్థిరపరచమని పునరుద్ధానుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.